అన్నమయ్య ఆధ్యాత్మిక కీర్తన. ఎంత చేసినా తనకేది తుదా, ఎంత చేసినా తనకేది తుదా, చింత శ్రీహరిపై చిక్కుటే చాలు, చింత శ్రీహరిపై చిక్కుటే చాలు, ఎంత చేసినా తనకేమి తుదా. ఎడవక పుణ్యాలు ఎన్ని చేసినా కడమే కాకిక కడయేది, తడబడ హరియే దైవమనుచుమది, తడబడ హరియే దైవమనుచుమది, విడువక ఉండిన వెరవే చాలు, విడువక ఉండిన వెరవే చాలు, ఎంత చేసినా తనకేది తుదా, ఎంత శ్రీహరిపై చింత శ్రీహరిపై చిక్కుటే చాలు. ఎన్ని తపములివి ఎట్లై చేసిన అమ్మకధికము అలవేది, ఎన్ని తపములివి ఎట్ల చేసిన అన్నువకు అధికము అలవేది. వన్నెలగలగక వనజాక్షునిపై, వన్నెలు గలుగక వనజాక్షునిపై, ఉన్న చిత్తమది ఒకటే చాలు, ఉన్న చిత్తమది ఒకటే చాలు, ఎంత చేసినా తనకేది తుదా, చింత శ్రీహరిపై చిక్కుటే చాలు. ఇందరి వాదములు ఎలా గెలిచిన, ఇందరి వాదములు ఎలా గెలిచిన, కలదేగాకిక గరిమేది, కందేగాకిక గరిమేది, ఇందరి నేలిన ఈ వెంకటపతి, ఇందరి నేలిన ఈ వెంకటపతి, పొందుగ మహిమల పొడవే చాలు, పొందుగ మహిమల పొడవే చాలు, ఎంత చేసినా తనకేది తుదా, చింత శ్రీహరిపై చిక్కుటే చాలు, చింత శ్రీహరిపై చిక్కుటే చాలు. సకల శాంతికరము సర్వేశాని పై భక్తి సర్వేశ. సకల శాంతికరము సర్వేశ నీపై భక్తి సర్వేశ. ప్రకటమై మాకు నబ్బే బతికించు నిధియే సర్వేశ. సకల శాంతికరము సర్వేశ నీపై భక్తి సర్వేశ. మనసులో పాప బుద్ధి మరి ఎంత దలచిన నిన్ను దలిచినంతనే నీరవును. మనసులో పాపబుద్ధి మరి ఎంత దలచిన నిన్ను దలచినంతనే నీరవును. కనుగొన్న పాపములు కడలేనివైనను గనుడి నిన్ను జూచితే కడుపు దొలగును. సకల శాంతికరము సర్వేశ నీపై భక్తి సర్వేశ. ప్రకటమై మాకు నవ్వి బతికించు నిధి సర్వేశ. సకల శాంతికరము సర్వేశ నీపై భక్తి సర్వేశ. శతనంటి పాతకాలు శనగాని చేసినాను అతలు నీకు మృక్కితే నన్నియు పాయు. ఘాతల చెవుల వినగా నంటిన పాపము నీతితో నీ కథ వింటే నిముషాన పాయును. ప్రకట సకల శాంతికరము సర్వేశ నీపై భక్తి సర్వేశ. ప్రకటమై మాకు నబ్బే బతికించును ఇది ఏ సర్వేశ. కాయమున చేసేటి కర్మపు పాపములెల్ల కాయవు నీ ముద్రలచే గ్రక్కున వీడు. ఏ ఎడ వెంకటేశ ఏ ఏ పాతకమైనా, ఏ ఎడ వెంకటేశ ఏ ఏ పాతకమైన అయమైన నీ శరణాగతినే ననగు. అయమైన నీ శరణాగతినే అనగు. సకల శాంతికరము సర్వేశ నీపై భక్తి సర్వేశ. ప్రకటమై మాకు నవ్వెను బతికించును ఇది సర్వేశ.